అందుకు సంబంధించినటువంటి నివేదికను సబ్ కమిటీ ద్వారా పరిశీలన చేసి క్యాబినెట్కి ఇచ్చి ఫిబ్రవరి 4, 2024 రోజు, 25 రోజు సంవత్సర కాలం లోపల దాన్ని ఆమోదింపజేసుకున్నటువంటి విషయం తెలంగాణ ప్రజలందరికీ తెలుసు, ముఖ్యంగా బలహీన వర్గాల బిడ్డలకు, రాజకీయ పార్టీలకు. దాని తదుపరి 17వ తారీఖు మార్చి నెలలో రెండు బిల్లులుగా bill number 3, bill number 4 Telangana శాసనసభ ద్వారా అన్ని రాజకీయ పార్టీల సహకారంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బిల్ పాస్డ్ అనేటువంటి రెండు బిల్లులను, ఒకటి స్థానిక సంస్థల్లో 42%, మరొకటి విద్యా ఉపాధి అవకాశాలు 42% సంబంధించినటువంటి బిల్లుల్ని శాసనసభ ఆమోదింపి దాన్ని గౌరవ గవర్నర్ గారికి 22 మార్చి 2025 నాడు పంపడం జరిగింది. 2025 22 మార్చికి పంపినటువంటి బిల్లును గౌరవ గవర్నర్ గారు స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ అంచనా వేసుకొని లీగల్ వెట్టింగ్ చేసి 30 మార్చి నాడు దాన్ని గౌరవ రాష్ట్రపతి గారి ఆమోదం కొరకు పంపడం జరిగింది. ఆ రెండు బిల్లులు, బిల్లు నెంబర్ 3, బిల్లు నెంబర్ 4 గౌరవ రాష్ట్రపతి గారికి పంపిన తర్వాత రాష్ట్రపతి గారు కూడా ఇటీవల జరిగినటువంటి అనేకమైన గవర్నర్లు, రాష్ట్రపతుల నిర్ణయాలకు సంబంధించినటువంటి విషయంలో సుప్రీంకోర్టు తీర్పులు, చెన్నై కోర్టు ఇచ్చినటువంటిది కానీ ఇతరత్ర జరుగుతున్న పరిణామాల్లో చట్టానికి సంబంధించి ఒకసారి చూసినట్టయితే బీసీలు గతంలో 34% రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో ఉండే పరిస్థితి నుంచి ఆనరబుల్ ఫార్మర్ సీఎం ఫ్యూడలిస్టిక్ పార్టీ అధినేత తెలంగాణకు సంబంధించిన బీసీలకు కాళ్లకు పుగుతాడేసి 2018 చట్టం ప్రకారంగా 50% లోపలనే తెచ్చినప్పుడు తిరిగి క్యాబినెట్ ఆర్డినెన్స్ మళ్ళీ 10వ తారీఖు 7వ నెల మేము ఆర్డినెన్స్ చేశాం. 14వ తారీఖు 7వ నెల పంపడం జరిగింది. గవర్నర్ గారు బిల్లు సమస్య పత్రికలో వస్తున్నటువంటి అవాస్తవాలు దానికి సంబంధించి ఏం జరుగుతుందనేది మేము గవర్నర్ గారి దగ్గర నుంచి దాని వెంటనే ఆర్డినెన్స్ మేము అందులో ఎటువంటి అంశాలు లేకుండా 18/2000 చట్టం పంచాయతీరాజ్ చట్టంలో ఉన్నటువంటి 50% క్యాప్ ఎత్తేస్తూ ఆల్రెడీ 42% ప్రతిపాదనలు పంపబడ్డాయి. మీరే వాటిని ఆమోదించి గౌరవ రాష్ట్రపతి గారు పంపినారు కాబట్టి దాన్ని తీసేయమని వారికి విజ్ఞాపన చేసినాం. తప్పకుండా వారి దగ్గర నుంచి సానుకూలంగా ఆమోదం వస్తుందని వెయిట్ చేస్తా ఉన్నాం. ఇదొక వైపు, మరొక వైపు హైకోర్టు ఎన్నికలు నిర్వహించాలి తేదీలను ప్రకటిస్తా ఉంది.
మరోవైపు కేంద్రం నుంచి రావాల్సిన బిల్లులు గ్రామ పంచాయతీల నిధులు పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారంగా రావడం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో మా ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండాలి. మా నాయకత్వం కూడా ఢిల్లీలో ఒక మాట ఇచ్చిన తర్వాత దాని ప్రకారంగా అమలు జరుపుతూ ముందుకు పోవాలనే ఆలోచనతోటి ఇటీవల ఢిల్లీ వెళ్ళినప్పుడు కానీ, రాష్ట్ర శాసనసభలో చర్చ జరిగినాడు కానీ, క్యాబినెట్లో జరిగినాడు కానీ అందరూ ముక్త కంఠంతో ప్రతి ఒక్కరు కూడా ఈ అభిప్రాయాన్ని స్పష్టంగా ఉన్నాం. రాష్ట్రపతి గారు ఇంకా కేంద్రం జోక్యం చేసుకొని ఆమోదింపజేయండి అని రాష్ట్రంలో ఉన్న బీజేపీ నాయకత్వానికి కార్యకర్తలు సహా అందులో ఉన్నటువంటి బీసీల ప్రతినిధి వహిస్తున్నటువంటి అరవింద్ గారు, బండి సంజయ్ గారు, ఈటల రాజేందర్ గారు, కృష్ణయ్య గారు, లక్ష్మణ్ గారు, 5 బీసీ ఎంపీలు ఉన్నారు, పాయల్ శంకర్ గారు, వాళ్ళందరూ కూడా అడుగుతా ఉన్నాం రాష్ట్రపతి గారి దగ్గరనే దాన్ని తొందరగా చేయించుకొని రండి అని. అది కాక రామచంద్రరావు లాంటి వాళ్ళు విమర్శ చేస్తా ఉన్నారు. అసలు దానికి సంబంధించి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటుంటే నేను ఎక్స్పెక్ట్ చేసిన మేమందరం కూడా బీజేపీ లీడర్షిప్, బీసీ లీడర్షిప్ దాన్ని ఖండం చేసి బలహీన వర్గాలకు మద్దతు ఇస్తాను. గతంలో మేము కేశవరావు గారు రెండు చేతులు ఎత్తి దండం పెట్టినాడు, శ్రీహరి గారు, నేను, సురేఖక్క, మహేష్ గౌడ్ గారు అందరం అనేక సందర్భాల్లో గౌరవ శాసనసభ్యులు, బలహీన వర్గాలు, ఎంపీలు అందరం కూడా తెలంగాణలో ఆనాటి తెలంగాణ ఉద్యమం లాగా ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి బలహీన వర్గాలకు సంబంధించిన అవకాశం వస్తుంది. మన 1947లో స్వతంత్రం రాలే, 48లో మనం భారతదేశంలో విలీనమైనాం. దాని తర్వాత మళ్ళీ ఇవాళ ఇన్ని రోజుల తర్వాత మనకు ఒక అవకాశం వస్తుంది అని అందరూ కూడా తెలంగాణ ఏర్పడ్డ తర్వాత బలహీన వర్గాలు ఏ తెలంగాణ ఏర్పాటుకు ఉద్దేశమో 90% పైన ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించినటువంటి స్టేట్ గా ఉన్నటువంటి తెలంగాణలో వారికి న్యాయం జరపాలనే ఈ ప్రక్రియలో రాజకీయ పార్టీలు అసహేతుకంగా వ్యవహరిస్తా ఉన్నాయి, నిజాయితీగా ఉంటలేవు. శాసనసభల బిల్లుల మద్దతు చెప్పిర్రు, ఢిల్లీకి వచ్చినప్పటికీ మోకాళ్ళు అడ్డం పెడతారు, కడుపుల కత్తులు పెట్టుకొని అలుముకొని చంపాలని ప్రయత్నం చేస్తారు, రాజకీయంగా బదనాం చేసే ప్రయత్నం చేస్తారు. అయినా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు కేబినెట్ కూడా నిర్ణయం చేసినాం. ఆగస్టు 5, 6, 7 3 రోజులు గౌరవ ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ అడుగుతా ఉన్నారు, గౌరవ పార్లమెంటు ప్రతిపక్ష నాయకులు అపాయింట్మెంట్ అడుగుతారు, గౌరవ రాజ్యసభ ప్రతిపక్ష నాయకుడు కూడా రాష్ట్రపతి గారు అపాయింట్మెంట్ అడిగి దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాలతో సహా 100 మంది ఎంపీల పైన లేదా రాజ్యసభ సభ్యులతో సహా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి శాసనసభ్యుడు, శాసన మండలి సభ్యుడు ఎంపీలు, మంత్రులు అందరం కూడా 5, 6, 7 ఢిల్లీకి వెళ్తా ఉన్నాం. తెలంగాణలో ఉన్నటువంటి బీసీ మేధావులు, బీసీల నాయకులు, కుల సంఘాల నాయకులు ఆనాడు ఏ జాయింట్ యాక్షన్ కమిటీ వేసుకొని తెలంగాణ ఉద్యమం కొరకు పోరాడినో ఇవాళ ఇది ఒక కీలకమైనటువంటి దశ. గ్రామీణ ప్రాంతాల్లో మనకు వచ్చేటువంటి 42% రిజర్వేషన్ కాపాడుకోవడానికి, అమలు చేసుకోవడానికి ఒక అవకాశాన్ని వినియోగించుకునే బాధ్యత క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి అన్ని కుల సంఘాలది, బీసీ సంఘాలది, బీసీ మేధావులది. మా చిత్తశుద్ధితో మేము ఉన్నాం. ఎక్కడ కూడా 1% డివేట్ కాకుండా మా ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో ఎన్ని విమర్శలు వచ్చినా, ఎవరెన్ని చెప్పినా ఉప ముఖ్యమంత్రి గారు, సబ్ కమిటీ చైర్మన్, పిసిసి అధ్యక్షులు అందరూ కూడా టోటల్ క్యాబినెట్ మా నాయకత్వం రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చినారు, దాన్ని అమలు చేయాలనే చిత్తశుద్ధితో పోతా ఉన్నాం. అందుకే 5, 6, 7 నాడు అందరినీ రమ్మని కోరుతా ఉన్నాం. ప్రతి బీసీ బిడ్డ 42% రిజర్వేషన్ ఆకాంక్షించే వారందరూ ఢిల్లీకి రమ్మని కూడా కోరుతా ఉన్నాం. ప్రజాప్రతినిధులు అందరూ వస్తా ఉన్నారు. బీసీ సంఘాల ప్రతినిధులు, మేధావులు కూడా రండి. ఆర్గ్యుమెంట్ ఎలా 50% క్యాప్ గురించి మాట్లాడే రామచంద్రరావు న్యాయవాది, ఇందిరా సహాని కేసులో స్పష్టంగా ఆర్గ్యుమెంట్స్ లో ఉన్నాయి. ఎప్పుడైతే ఎంపైరికల్ డాటా ఉంటుందో states can go move ahead అని చెప్పినారు. రాష్ట్రాలు స్వయంగా ముందుకు పోవడానికి అవకాశం ఉంది. మేము ఇలా ఊరికేనే వట్టి వేగ్గా మాకు ఇంత శాతం కావాలని అడుగుతలేం. రాష్ట్ర ప్రభుత్వం 150 ఇళ్ళకు ఒకటి పూర్వం చేసుకొని అన్ని రకాల చర్యలు తీసుకొని సమగ్రంగా కొంతమంది మిస్ అయినట్టు ఎక్కడ కూడా లీగల్ గా పొద్దున ఇబ్బంది జరగద్దని మా పేర్లు నమోదు చేసుకోలేదని విమర్శలు వస్తే బీసీ మేధావుల ఆలోచన సలహా మేరకు మరొక్కసారి రెండవసారి ఆన్లైన్ కానీ, మండల కార్యాలయంలో ప్రజాసేవ కేంద్రాల్లో కానీ, లేదా మిస్డ్ కాల్ ఇస్తే టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా కానీ మేము మళ్ళీ నమోదు చేసుకున్నటువంటి సంఘటన. అందుకే ఇవాళ ఇంత పారదర్శకంగా కామారెడ్డి డిక్లరేషన్ నుంచి ఇవ్వాలని జరిగిన కేబినెట్ దాకా 1% కూడా మా చిత్తశుద్ధిని ఎవరు శంకించేటువంటి పరిస్థితి లేకుండా Congress is for social justice, champion social justice, సామాజిక న్యాయానికి కాంగ్రెస్ సోషల్ జస్టిస్. అందుకే మళ్ళొక్కసారి ఇలా కేబినెట్ ఏకగ్రీవంగా ఇందుకు సంబంధించిన అంశాలన్నింటినీ డిస్కషన్ చేసింది విపులంగా. రాష్ట్రపతి గారి దగ్గర గత 30 మార్చి నాడు పోయినటువంటికి సంబంధించి బిల్లు దాటిపోతా ఉంది సమయము. ఒకవైపు కోర్టు తీర్పు ఎన్నికలు జరపమని, మరొకవైపు స్థానిక సంస్థల నిధులు లేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా గౌరవ రాష్ట్రపతి గారిని మళ్ళీ ప్రజాప్రతినిధులు అందరం వెళ్ళి వేడుకుంటా ఉన్నాం, అమ్మా ఈ బిల్లుకు తొందరగా ఆమోదం ఇవ్వండి. 50% క్యాప్ అనేది ఎప్పుడో ఈడబ్ల్యూఎస్ స్కీమ్ తర్వాత వెళ్ళిపోయింది. ఇవాళ కూడా రాష్ట్రంలో 29 బీసీ, 15 ఎస్సీ, 10% ఎస్టీ తోటి 64% నడుస్తూ ఉంది. కాబట్టి ఇదంతా కూడా క్యాప్ అనేటువంటిది ఒక్కసారి ఓపెన్ అయిన తర్వాత దానికి there is no limit.
ఎంపైరికల్ డాటా ఉన్న తర్వాత ఎంపైరికల్ డాటా బేస్డ్ మీద పోవాలని ఇందిరా సాహ్ని కేసుతో పాటుగా ఈడబ్ల్యూఎస్ ఆర్గ్యుమెంట్ లో కూడా ఉంది. కాబట్టి దయచేసి ఇందుకు సంబంధించి సహకరించండి. తప్పకుండా 5, 6, 7 అన్ని రాజకీయ పార్టీల బలహీన వర్గాల ప్రతినిధులకు, అన్ని ప్రజాప్రతినిధులకు, అలా ఇర్రెస్పెక్టివ్. నిన్న ఏదో ఎవరో కిషన్ రెడ్డి గారు ఆయన ఏదో రామచంద్రరావు లేకపోతే ఇంకొక రఘునందనరావు అని ఎవరికో బీసీలకు ఏదో ఇవ్వమంటే మేము అన్నగారు ఎవరి పదవులు మీకు ఇబ్బంది లేదు కిషన్ రెడ్డి గారు, మీరు మంత్రిగా ఉండండి, మాకు సహకరించండి. ఇది ఎవరికి వ్యతిరేకం కాదు, ఇది ఎవరికి అగెనిస్ట్ గా మేము ఎవరు హక్కునో ఎవరు కుర్చీలో కూర్చుకునేది కాదు. ఇది స్వాతంత్రం వచ్చిన తర్వాత 47లో ఎస్సీ ఎస్టీలకు కాన్స్టిట్యూషనల్ స్టేటస్ వచ్చింది కాబట్టి వాళ్ళకి రిప్రజెంటేషన్ ఉంది, బీసీలకు లేదు. చట్టసభలకు కావాలని చాలా రోజుల నుంచి కృష్ణ అడుగుతాడు. కృష్ణ మౌనంగా ఉండొద్దు, అన్నంటే గౌరవం, కానీ మౌనంగా ఉండేటువంటి పరిస్థితి వద్దు. మీరు నాయకత్వం వహించండి. రేపు 5, 6, 7కు ఢిల్లీలో మీ పార్టీ వాళ్ళని ఒప్పించి 5 ఎంపీలను తీసుకురండి, అడగండి. మొన్న ఢిల్లీ వెళ్ళినప్పుడు కూడా పార్లమెంట్ సభ్యులందరినీ కూడా ఈవెన్ మొత్తం సమావేశంలో అందరం కూడా ఉంటే ఇంత పెద్ద ఎంపైరికల్ డాటాతో సహా ఇంత పారదర్శకంగా జరిగినటువంటి ఈ యొక్క అంశాన్ని దేశానికి రోల్ మోడల్, దాన్ని అమలు చేయాల్సిందే కేంద్ర ప్రభుత్వం. స్పష్టంగా మా పార్టీ తరఫున, ప్రభుత్వం తరఫున అన్ని రకాలుగా మేము ముందుకు పోతున్నప్పుడు దీనికి నడిచేటువంటి కాళ్ళ అడ్డం కట్టే పెట్టినట్టుగా కడుపులో కత్తులు పెట్టుకొని విషయం చెప్పే విధంగా వ్యవహరించద్దు. అందరూ రాజకీయ పార్టీలు, శాసనసభలు అందరూ ఏకగ్రీవంగా ఆమోదించినారు. దీన్ని ముందుకు పోవడానికి ఇంకా సాంకేతికంగా ఏదైనా సలహా సూచనలు ఉంటే మీ ముగ్గురం కూడా మీ దగ్గరికి రావడానికి సిద్ధం. మాకు ఎటువంటి భేషజం లేదు. మాకు ఈ 42% బిల్లు ప్రజాస్వామికంగా స్థానిక సంస్థల్లో బీసీల రాజకీయ ఎదుగుదలకు ఉపయోగపడాలనేటువంటి ఆకాంక్ష తప్ప దాని కొరకు అందరినీ సహకరించాలని మరొకసారి కోరుతాము. 5, 6, 7 బిల్లు ఎక్కడైతే పెండింగ్ ఉందో రాష్ట్రపతి గారిని విజ్ఞప్తి చేయడానికి గౌరవ ప్రతిపక్ష లోక్సభ నాయకుడు, గౌరవ ప్రతిపక్ష రాజ్యసభ నాయకుడు, గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో అక్కడ కాంగ్రెస్ కూటమి పార్లమెంటు లోక్సభ రాజ్యసభ సభ్యులు, ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ కానీ అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూడా ఈ రిప్రజెంటేషన్ లో రావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. 5 నాడు, 6 నాడు, 7 నాడు, మంగళ, బుధ, బేస్తా, సోమవారం నాడు ముందు ప్రిపరేషన్ గా మేము వెళ్ళి అక్కడ ఈ ప్రాసెస్ అంతా వర్కౌట్ చేస్తాం. నేను ఈ ప్రజాప్రతినిధులందరితో పాటుగా మేము ముగ్గురం కూడా బలహీన వర్గాల ప్రతినిధులుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన క్యాబినెట్ లో విపులంగా చర్చ చేసినటువంటి దాని ప్రకారంగా ముఖ్యమంత్రి గారు 5, 6, 7 ఢిల్లీకి పోయి నిర్ణయం ప్రకటించిన తర్వాత బీసీ సంఘాలందరూ కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. మీ బాధ్యత, ఇన్ని రోజులు మీరు ఈ సంఘాల పేరు మీద బీసీల అభ్యున్నతి కోసం కొట్లాడిర్రు. ప్రభుత్వం మీ ఆలోచనకు అనుగుణంగా ముందడుగేస్తుంది. దీన్ని అమలు చేయించుకొని కాపాడుకునే బాధ్యత మాకంటే ఎక్కువ మీ మీద ఉంది. ఎందుకంటే సమాజంలో అనేక సంవత్సరాలుగా ఇటువంటి అంశాల మీద పోరాటం చేస్తున్న మీరు ఇవాళ ఇన్ని దశలు దాటి, ఇన్ని బాలరిష్టాలు దాటి ఇవాళ ఒక స్టేజ్కి వచ్చింది. రాష్ట్రపతి గారి దగ్గర ఆమోదం కోసం ఉంది. రాష్ట్రపతి గారి ఆమోదానికి సంబంధించి కూడా సుప్రీంకోర్టు నిర్ణయాలు ఉన్నాయి. వాటన్నిటిని దృష్టిలో తప్పకుండా మేము ముందుకు వస్తామనేటువంటి విశ్వాసం ఉంది. కాబట్టి అందుకు సహకరించాలని మీ అందరినీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తాను. సామదాన భేద దండ ధర్నా చేస్తారని ముందే మేము పోయి 5, 6 ఏళ్ళు 3 రోజులు పెట్టుకున్నాం. కలిసి మా విజ్ఞాపన విని మాకు సానుకూలంగా స్పందిస్తే దండం, లేదంటే మీరు సామదాన భేద దండ అన్నట్టుగా మా ప్రొటెస్టో నిరసన ఇప్పుడు అదే ముందు మాట్లాడాను కదా, పొరపాటు అవుతుంది. కాబట్టి మేము విజ్ఞాపన రాష్ట్రపతి గారు విజ్ఞప్తి చేయడానికి పోతా ఉన్నాం. పొద్దున్న లేస్తే ఓ దానికి అడ్డం పెట్టి పక్కన ఆంధ్రప్రదేశ్లో తీయమనండి, గుజరాత్లో తీయమనండి, మహారాష్ట్రలో తీయమనండి. ఎందుకు దానికి కారణం అడ్డం పెట్టి చేతగాక శాసనసభలు ఆమోదించక ఈ దయం లేదా? శాసనసభలో ఇదే కదా బిల్లు ఆమోదించింది. ఆనాడు సభ్యులు దీని మద్దతు ప్రకటించినారు. అయితే రామచంద్రరావు రాజీనామా చేయాలి, లేకపోతే ఆ రోజు మద్దతు ఇచ్చిన వాళ్ళు రాజీనామా చేయాలి. బీజేపీకి బీజేపీ స్టాండ్ ఏంది? బీసీలకు 42% రిజర్వేషన్ వాళ్ళకి ఎక్కడ నైతికత? బీసీల ముఖ్యమంత్రి ప్రకటించిన రాష్ట్రంలో శాసనసభ పక్ష నాయకత్వం ఇవ్వలే. బీసీ అధ్యక్షుడు ఉంటే అకారణంగా తన్ను దంతే కింద పడితే ఇంకో వ్యక్తిని తీసుకొచ్చి పెట్టారు. ఇవాళ బీసీలు ఒక సెషన్ స్టార్ట్ అయింది, 5 ఎమ్మెల్సీలు వస్తే అన్ని రాజకీయ పార్టీలు 5 సామాజిక న్యాయం ఇచ్చినాయి. మంత్రివర్గ విస్తరణ జరిగితే 3 సామాజిక న్యాయం జరిగింది. ఈ పరిస్థితుల్లో కూడా మీరు బీసీ ప్రెసిడెంట్ అయ్యాక మీరు మాట్లాడతారా? అర్హత ఉందా? అరే అవన్నీ ఇవన్నీ కారణాలు అందుకే చెప్తున్నాం కదా, ఎవరు కుర్చీ గుంజుకోవడానికి ఇంకోటి స్థానిక సంస్థల ఎన్నికలకు 42% అవకాశం ఇవ్వడం మనం ఏమంటారు కదా సామెతలు, అవన్నీ ఎందుకు? దయచేసి ముందు 42% అటువంటి చర్చ, డైవర్షన్ పాలిటిక్స్ వద్దు. 40 అందుకే మేము కిషన్ రెడ్డిని కూడా రాజీనామా చేయమంటలేము, సహకరించమని అడుగుతాను. ఆయన ఫీల్ కాగల అయితే రాజీనామా చేయమని ఏం అవసరం లేదు మాకు. ఎవరి పోస్టులు 42% 5 ఎంపీలు ఉన్నారు. 5 ఎంపీల బాధ్యత తప్పకుండా బీసీలు అనుకున్నప్పుడు ఇలా కాంగ్రెస్ పార్టీ చేసినా, బీజేపీ పార్టీ చేసినా, ఇంకోరు చేసినా, కానీ బేసిక్గా ఒక ప్రాబ్లం ఉంది. నేను ఇంతకుముందు కూడా చెప్తే మండల కమిషన్ వచ్చినప్పుడు వాళ్ళు కమండలో తెచ్చినారు. ఇవన్నీ చర్చ చేస్తున్నారు. ఏది ఏమైనా తెలంగాణ ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ నుంచి ఇవాళ రేపు 5, 6, 7 ఢిల్లీకి పోయేటువంటి కార్యక్రమంతో సహా నిబద్ధతతో ఉన్నాం. మా బాధ్యత అందరూ సహకరించాలి. దీని కొరకు సంవత్సరాల తరబడి ఉద్యమం చేస్తున్నటువంటి బీసీ సంఘాలందరూ కూడా కలిసి నా 5, 6, 7 ఢిల్లీకి రామని మరొకసారి కోరుతాను. నమస్కారం.